ప్రభుత్వ ఉద్యోగులకు ఈనాడు ఛాంపియన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చదరంగం పోటీలు ఘనంగా ముగిశాయి. కడపలో 20 రోజులుగా నిర్వహిస్తున్న చెస్ పోటీల్లో 6 ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కలెక్టరేట్లో నిర్వహించిన చెస్ టోర్నీ ఫైనల్లో 12 మంది పోటీ పడ్డారు. ఉపాధ్యాయుల తరపున బరిలో నిలిచిన వీరేంద్ర యాదవ్ విజేతగా గెలుపొందగా రిమ్స్ విభాగానికి చెందిన సుబ్బారావు రన్నరప్ గా నిలిచారు. విజేత, రన్నరప్లకు ఇన్ఛార్జ్ డిఆర్ఓ వెంకటపతి బహుమతులు అందజేశారు. త్వరలోనే క్యారమ్స్ పోటీలు కూడా నిర్వహిస్తామని ఈనాడు ప్రతినిధి వెల్లడించారు.
ఆనందంగా ఉంది. వైఎస్ఆర్ కడప జిల్లా ఉద్యోగ స్థాయి పోటీలలో చెస్లో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవడం ఎంతో గర్వకారణంగా ఉంది. మా విద్యాశాఖ అధికారులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించడం ఈనాడు ఛాంపియన్ ఎంతో ఉత్సాహాన్ని, కాస్త ఒత్తిడిలో నుంచి పక్కకు రావడానికి కూడా ఉపయోగపడింది. మరొకసారి పత్రికా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
So first of all, thanks to Eenadu so for conducting such a beautiful event. So ఇలాంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల అందరికీ స్టాఫ్కి వచ్చేసి గవర్నమెంట్ అఫీషియల్స్కి మానసిక ఒత్తిడి నుంచి రిలీఫ్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. మా department RIMS department, community medicine and also మా ప్రిన్సిపల్ డాక్టర్ జమునా గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయమని చెప్పినారు. So once again I thank you all.